లేదా మనం Satyanarayana మామకి లేదా?
నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. నేనైతే జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చాను. అన్నయ్య పరిస్థితి ఏం బాగాలేదండి, బాధపడుతున్నాడు.
బాసుకి సామ్రాజ్యము
పిల్లగాళ్ళ కోసము చాలా బాధపడుతున్నాడు.
సామ్రాజ్యం తల్లం
నా పిల్లగాళ్ళు ఎట్లా అని ఆలోచిస్తున్నాడు అన్నయ్య. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తము వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండాలండి. ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మీరందరూ వాళ్ళ ఫ్యామిలీకి మంచి సపోర్ట్ ఇవ్వాలి. ఈ రోజే కాదండి, బాధ వచ్చిందనే కాదు, ఇంకా ముందు ముందు కూడా మేము ఉన్నామని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
లేదా? అదే
పదిహేను రోజుల నుంచి అన్నయ్య చాలా ఇబ్బంది పడుతున్నాడు.
వీడియో కాల్
ఇబ్బంది పడుకుంటూ పిల్లలు కూడా స్కూల్కు వెళ్ళట్లేదు, మమత కూడా డ్యూటీకి వెళ్ళట్లేదంట.
వీడియో కాల్ చేపించుకో
ఆమె డ్యూటీకి వెళ్తేనే అన్నయ్యకు చేసేది పెట్ట పెట్టాల్సి వస్తుంది డబ్బులు.
తమ్ముకి.
ఆల్రెడీ మీరందరూ మన యూట్యూబ్ ద్వారా సహాయం చేస్తున్నారు. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
సరే సరే.
ఎందుకంటే ఈ మన మన మణికంఠ ఛానల్లో చూసిన వాళ్ళు కూడా నేను మమతాది నెంబర్ ఇస్తానండి, హెల్ప్ చేయండి చేసేవాళ్ళు. వాళ్ళకు ఇప్పుడు ప్రతి ఒక్క రూపాయి కూడా అవసరమే. ఎందుకంటే రేపు రేపు పిల్లగాళ్ళు ఉన్నారండి, ఆడపిల్లలు, మగ పిల్లలు కాదు, ఆడపిల్లలు. వాళ్ళు రేపటి రోజున చాలా అవసరం ఉంటుంది. అన్నయ్యకి కూడా ట్రీట్మెంట్కి చాలా అవసరం ఉంటుంది. ఇంకా మమతాకి ఏదైనా హెల్ప్ చేయాలని అంటే మనం డబ్బుల రూపంగా కానీ చేయొచ్చు. ప్లస్ మనకి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్ లాగా ఇప్పిస్తే చేసుకొని మంచిగా పిల్లగాళ్ళని బతికించుకుంటుందండి. ఎందుకంటే ఈరోజు చేసిన సహాయం ఈ రోజే అయిపోతుంది వాళ్ళకి. జాబ్ ద్వారా ఏదైనా చేసినాం అనుకోండి, ఎందుకంటే మనకు పెద్ద పెద్ద వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే ఏదైనా జాబ్ ఇప్పిస్తే పర్మనెంట్గా మంచిగా పిల్లల్ని పోషించుకుంటుంది, తను బతకగలుగుతుందండి. ధైర్యం ఇవ్వండి. కానీ చాలా ధైర్యం కోల్పోయింది మమత ఈరోజు. అసలు నిలబడడానికి కూడా శక్తి లేదండి ఆ అమ్మాయికి. చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్నయ్య కూడా అసలు మనిషిని చూడగానే ఇబ్బంది పడుతున్నాడు. మనకంటే ఏమన్నాడంటే, అమ్మ మన ఇద్దరు చెల్లెలతో పాటుగా నాకు ఆ చెల్లెళ్ళు కూడా నా చెల్లెళ్ళే, ఒక్కసారి వెళ్ళి రా అని మణికంఠ పంపించాడండి. ఆ మాట కోసం నేను ఇంత దూరం వచ్చాను సూర్యాపేట నుంచి. ఒక్కసారి వెళ్ళిరా మమ్మీ, ఒక్కసారి వెళ్ళిరా అన్నానంటే అన్నయ్య కోసం చూడ్డానికి వచ్చినాను. కానీ వీళ్ళ పరిస్థితి ఏం బాగాలేదు. ప్లీజ్ అండి, మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే సీఎం సార్ దగ్గరికి వెళ్ళేటట్టు చేయండి ఈ వీడియో. ఎందుకంటే సీఎం సార్ దగ్గరికి వెళ్తే ఏదైనా హెల్ప్ చేయగలుగుతాడు. ఆ అమ్మాయికి జాబే కానీ రేపు పిల్లల ఫ్యూచర్లో కూడా, ఈ రోజుది కాదండి, ఇంకా పది సంవత్సరాల తర్వాత మనం ఆలోచించాలి. ఈ రోజు చేసింది ఈ రోజే కాదు, ఇంకా పది సంవత్సరాల తర్వాత ఆలోచిస్తే ఏంటంటే వాళ్ళు చదువుకున్నాక లైఫ్లో ఏదైనా జాబ్ వచ్చినా సెట్ అవుతారండి, ఏమీ కాదు.
ఇదొక్క హెల్ప్ మాత్రం చేయండి. మన యూట్యూబ్ ద్వారా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ ఛానల్కి కానీ ఛానల్ సపోర్ట్ కూడా బాగా ఉండాలి. అందరూ మీడియా మిత్రులు కానీ అందరూ మంచిగా చేస్తున్నారు. చాలా చాలా thank you. ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు. మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా ఎప్పుడు అండగా ఉంటుందని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లస్ మేము మీకు అండగా ఉన్నామని మమతాకి వాళ్ళ ఫ్యామిలీకి అందరూ చెప్పండి. వాళ్ళ బంధువులు కానీ మమత ఫ్రెండ్సే కానీ అందరూ చూడడానికి వస్తున్నారు అన్నయ్యని. వచ్చి ధైర్యం చెప్పండి ప్లీజ్. ఎందుకంటే అన్నయ్య మంచిగా ఉండాలండి. మన ఇంట్లో ఉన్నా చాలు, ఇట్లా ఉన్నా ఆమె పోషించుకోగలుగుతుంది. ఎందుకంటే ఆమె డ్యూటీకి కూడా వెళ్ళాలి కదా, ఆల్రెడీ అక్క చూసుకుంటున్నది. మార్నింగ్ చూసుకున్నాడు, మళ్ళీ డ్యూటీ చేసుకొని వచ్చి పిల్లల ఫీజు కట్టాలి, అన్నీ చేసుకోవాలి కదండి. ఒక్కరు చేస్తే వెళ్తే చాలా కష్టంగా ఉంటుంది. ఆ సంసారం అనేది ఏందో నాకు చాలా అర్థమవుతుంది. అట్లా మా చిన్నక్క పరిస్థితి కూడా సేమ్ ఇదే ప్రాబ్లమ్. అందుకని నాకు చాలా బాధ అనిపిస్తుంది అండి ఇలా ఎవరినైనా చూస్తే. అందుకే ఆ ఉద్దేశంతోనే మణికంఠ మమ్మీ చూసి రాపో చెల్లెళ్ళు, నా చెల్లెళ్ళు ఎప్పటికీ మర్చిపోనా అని చెప్పాడు. ఓకే అండి, thank you. మన ఛానల్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఇచ్చి చాలా వరకు షేర్ చేయండి. ఎక్కువ డాక్టర్స్ ఫిజియోథెరపీ డాక్టర్సే ఉన్నారు మనకి. మీకు ఎవరైనా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే మమతాకి హెల్ప్ చేయాలనుకుంటే చేయండి ప్లీజ్. నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఏదైనా జాబ్ ఇప్పియాలనుకున్న అమ్మాయి జాబ్ చేయడానికి కూడా రెడీగా ఉందండి. ఇప్పియాలనుకుంటే ఇప్పియవచ్చు. ఇప్పుడు చేసే జాబ్ కూడా ఫిఫ్టీన్ డేస్ అవుతుందంట అండి బంద్ చేసి. వాళ్ళు పర్మనెంట్ కాదు కాబట్టి రెండు రోజులు చేసి రెండు రోజులు చేయకపోతే వద్దంటారు కదా. అలా మీరేమైనా హెల్ప్ చేయగలిగితే ఖచ్చితంగా చేయండి. నేను ఇదే మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి, మిమ్మల్ని వేడుకుంటున్నాను. కానీ వాళ్ళ పరిస్థితి ఏం, వాళ్ళ పిల్లలు ఎదుగుతున్నారు కదా, వాళ్ళకి చాలా అవసరము మన హెల్ప్ అనేది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం ఎప్పటికీ అండగా ఉండాలి. ఈ రోజుతో ఇది ముగిసేది కాదు, ఎప్పటికీ మన ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకైతే హెల్ప్గా ఉండాలి, అండగా ఉండాలండి. ఓకే అండి, thank you. వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయండి. ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you.